Right friends, so live సెషన్లో ఉన్న మీ అందరికీ వన్స్ అగైన్ welcome. So ఈ రోజు సెషన్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకటే ఫ్రెండ్స్, మనం నేర్చుకునేది స్పష్టంగా నేర్చుకోవాలి. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక విషయం ఏమిటి అంటే, మనం నేర్చుకునే అంశము మనకు తెలిసిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బైహార్ట్ చేస్తున్నాము లేదా స్పష్టత లేదు అనే ఫీలింగ్ ఉండకూడదు. మనం కొంత నేర్చుకున్నాము, ఓహో ఇదా సబ్జెక్ట్ అనే ఫీల్లో ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఆ రకంగా మీకు the best content ఈరోజు మీకు ప్రొవైడ్ చేయబోతున్నాము. లేటెస్ట్ అంశాలు కూడా తీసుకున్నాం దీంట్లో. అసలు అఫీషియల్ వెబ్సైట్స్లోకి వెళ్ళి ఈ రోజు వరకు మన దేశంలో ఎన్ని న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి అనేవి అఫీషియల్ అంశాలతో సహా తీసుకున్నాము. ఈవెన్ ఇక్కడ మీరు చూస్తే look at this point, P I B point అని చెప్పేసి ఇచ్చాను. ఇవి ఏకంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని మీకు ఇయర్ ఎండ్ రివ్యూస్ నుంచి తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇదైతే అడిగేదానికి అవకాశం ఉంది. అండ్ లాస్ట్లో ఎన్పిసిఐఎల్ గురించి చెప్పేసి ఈ సెషన్ క్లోజ్ చేస్తాను. Highly authentic friends, highly authentic అంటే అథెంటిక్. అవర్స్ టుగెదర్ కూర్చొని కంటెంట్ కోసం ట్రై చేస్తున్నాము. సరే, ఈ ప్రీవియస్ క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి ప్రీవియస్ జరిగిన క్లాస్లో నుంచి నేను ప్రీవియస్ క్వశ్చన్స్ ఒక మిత్రుడు షేర్ చేశాడు నాకు. ఒక టూ డేస్ బ్యాక్ మీ క్లాస్ చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ ఈ క్వశ్చన్స్ వచ్చాయని నాకు తెలీదు, బట్ ఆ మిత్రుడు షేర్ చేశాడు. దానికి సంబంధించి మన క్లాస్ నుంచి వీటిని డైరెక్ట్గా సాల్వ్ చేసేదానికి అవకాశం ఉంది. ఒక మీరు కార్తికేయన్ గారు మాత్రమే అన్మ్యూట్ చేసుకోండి, మిగతా వాళ్ళందరూ మ్యూట్ చేసుకోండి దయచేసి.
Yes sir.
కార్తికేయన్ గారు చెప్పండి, ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లకు సంబంధించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి అన్నాడు.
Yes sir. Yes sir.
Fast breeder రియాక్టర్లని అవి రియాక్టర్లు అనేవి వినియోగించే దానికంటే ఎక్కువ ఇంధనాన్ని ఉత్పత్తి చేసేలా రూపొందించబడ్డాయి అన్నాడు. Is it right or wrong?
Yes sir. True sir.
True, right. ఈ రియాక్టర్లో ప్లూటోనియం టూ థర్టీ నైన్ శక్తిని ఉత్పత్తి చేయడానికి విచ్ఛిత్తికి లోనవుతుంది. అయితే ఇంధనంలో ఉన్న యురేనియం టూ థర్టీ ఎయిట్ అదనపు ప్లూటోనియం టూ థర్టీ నైన్కి మారుతుంది.
Yes sir. True sir.
Right.
Natural yes sir.
ఇది భారతదేశం యొక్క అణువిద్యుత్ కార్యక్రమంలో మొదటి దశలో భాగం.
రెండవ దశలో భాగం సార్. రెండవ దశ sir.
Yes, exactly, this is wrong.
అణుదశ.
సరైనవి ఇచ్చిన స్టేట్మెంట్లో ఏది సరైనది ఆర్ సరైనవి అన్నాడు.
Only one and two sir.
One and two are the right అని అతనే కీలో ఇచ్చేసాడు ఏపీపీఎస్సిలో. సో మీరు చెప్పిన answers hundred percent correct Karthikeyan గారు.
Okay.
Super, excellent. Try to solve this one also.
Thank you sir. Yes sir.
మీరు తెలుగు ఇంగ్లీష్ దేంట్లో కంఫర్ట్?
Telugu comfort sir.
Uranium సుసంపన్నతకు అంటే ఎన్రిచ్మెంట్కి సంబంధించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి అన్నాడు.
Yes sir.
యురేనియం సుసంపన్నం అనేది ఐసోటోప్ విభజన ప్రక్రియ ద్వారా uranium two thirty eight fissile isotope శాతాన్ని పెంచడాన్ని సూచిస్తుంది.
Yes sir.
యురేనియం టూ థర్టీ ఎయిట్ని పెంచడమే ఎన్రిచ్మెంట్ అంటున్నాడు. Is it right or wrong?
No sir. U U two U two thirty five sir.
U two thirty five is the right answer. Exactly మనం చెప్పాం. U two thirty five is a fissile material, U two thirty is a two thirty eight is a fertile material.
Yes sir. Fertile material sir. Fertile material
Exactly exactly. Then consider this statement. ఆయుధాల Grade అంటే weapon grade uranium fissile isotope లో గరిష్టంగా ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుంది ఉండాలి అంటున్నాడు.
sir. Yes sir.
Weapon grade uranium has to be enriched to a maximum of twenty percent fissile isotope అంటున్నాడు.
కొంచెం ఐడియా లేదు sir.
Others please.
Yes sir.
No sir. No sir.
More than twenty percent sir.
Twenty percent.
More
More than
About twenty five
than twenty percent.
twenty percent ఉంటే More than twenty percent ఉంటే అది వెపన్ గ్రేడ్ యురేనియం అవుతుందని చెప్పాను.
More than twenty percent ఉండాలి sir, above.
అవును. No no
ఈయన ఇక్కడ ఏమంటున్నాడు, మాక్సిమం ట్వంటీ పర్సెంట్ ఉంటేనే వెపన్ గ్రేడ్ యురేనియం అంటున్నాడు.
Okay sir.
So this is wrong, this is wrong, this one is also wrong.
అవును sir. Okay sir.
కాబట్టి ఇచ్చిన Statement లో సరైనవి ఏమీ లేవు, ఒకటి కాదు రెండు కాదు.
Yes sir.
So Direct గా ప్రీవియస్ క్లాస్ నుంచి క్వశ్చన్స్ అడిగిన తీరు, ప్రీవియస్ క్లాస్ కనుక మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంటే మీకు ఈ టూ మార్క్స్ మీకు ఉంటాయి.
Yes sir.
ఈ కంటెంట్, ఈ క్వశ్చన్ సాల్వ్ చేయడానికి అవసరమైన కంటెంట్ అంత ఈజీగా మీకు మిగిలిన బుక్కుల్లో కానీ మెటీరియల్లో కానీ దొరకదు, గ్యారంటీ.
ఏ ఎగ్జామ్కి వచ్చినాయి సార్ అవి?
ఇండైరెక్ట్ రెఫరెన్స్ ఉంటుంది, వాటిని క్యాచ్ చేయడం కష్టం. బట్ డైరెక్ట్గా వీటి గురించి మాట్లాడాం మనం. ఫిసైల్ ఐసోటోప్ అంటే ఏంటి, యురేనియం టూ థర్టీ ఎయిట్ ఫిసైలా ఫెటైలా, ఈ వెప ఈ యురేనియం ఎన్రిచ్మెంట్ అంటే ఏంటి, ట్వంటీ పర్సెంట్ గురించి స్పెసిఫిక్గా చెప్పాను.
Yes sir.
డైరెక్ట్గా సాల్వ్ చేసేందుకు ఉన్నాయి. మీరు దయచేసి ఏం చేస్తారంటే ప్రీవియస్ క్వశ్చన్స్ గమనించి అవి మీరు ప్రాక్టీస్ చేయడంతో పాటు నాకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను అన్నింటినీ చూడటం కష్టమవుతుంది కాబట్టి కంటెంట్ ప్రిపరేషన్ అనేది చాలా కష్టమైన ప్రక్రియ ఫ్రెండ్స్. అదిగాక మనం లేటెస్ట్ అంశాలతోటి డంప్ చేయట్లేదు ఎక్కడా కూడా. ఎప్పటికప్పుడు మీకు కొత్తగా అందించాలనే ఉద్దేశంతో అధికారిక డాక్యుమెంట్లు సెర్చ్ చేసి ప్రిపేర్ చేసి ఇస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రీవియస్ క్వశ్చన్స్ మీరు గమనిస్తే అవి నాకు కూడా షేర్ చేయండి, అది మనం డిస్కస్ బాగుంటుంది.
Okay sir.
Thank you Karthikeyan గారు, గుడ్ ఎఫర్ట్. అదర్స్ కూడా బాగా చెప్పారు.
Thank you sir.
Thank you so much. సరే, మ్యూట్ చేస్తాను నేను, లాస్ట్లో we will discuss అనమాట.
ఎస్.
జాగ్రత్తగా వినండి, ఇంపార్టెంట్ కన్సెప్ట్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఈరోజు అసలు న్యూక్లియర్ రియాక్టర్ ఎట్లా పనిచేస్తుంది అనే డౌట్స్ని క్లియర్ చేస్తాను. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు సెషన్ అయిపోయిన తర్వాత మీరు అడగవచ్చు.